అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కేవా కంపెనీ వారి క్లవ్ మింట్ హెర్బల్ టూత్ పేస్ట్తో మనం ముందుకు వచ్చామండి. ఇది మన పళ్ళను పరిశుభ్రంగా ఉంచడమే కాకుండా అద్భుతంగా మన పంటిపైన వర్క్ చేస్తుంది. ఆర్గానిక్ పేస్ట్ అండి ఇది. ఏం కెమికల్స్ వాడరు. మనం ఈ పేస్ట్ తప్ప వేరే పేస్ట్లు ఏమీ వాడకూడదు, ఎందుకంటే కెమికల్స్ చాలా ఎక్కువ కలుపుతారు కాబట్టి. ఇది నేచురల్ పేస్ట్ కాబట్టి ఇది వాడాలి. ఇది మన పంటి పైన ఉండే మురికిని తీస్తుందా లేదా అన్న డెమో మీ ముందర తీసుకొచ్చాను. ఇది మీరు చూడండి. ఫస్ట్ వాటర్ తీసుకుందాం అండి. గ్లాస్లో వాటర్ తీసుకున్నాము. ఇందులో ఇది టించర్ అండి. ఇది మురికి అనుకున్నట్టు మనం వేద్దామండి. ఇది మురికి వేసామండి. ఈ మురికిని ఈ పేస్ట్ తీసివేస్తుందా లేదా అన్నదే మన డెమో. మీరు చూడండి, ఇది మురికి. ఈ మురికిని మన పేస్ట్ తీసేస్తుందా లేదా చూద్దాం ఇప్పుడు. మామూలుగా సమాజంలో ఉండే మాట, నేచురల్ ప్రొడక్ట్స్ మంచి చేస్తుందో లేదో అనేది పక్కకు పెడితే చెడ్డైతే చేయదు అనేది పెద్దవాళ్ళ మాట అండి. అయితే మన కంపెనీ కేవా పేస్ట్లు అయితే, కేవా పేస్ట్ అని కాదు, కేవా కంపెనీలో ఉండే ప్రొడక్ట్లని ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడాను మంచే చేస్తుందండి. 100కి 100% మంచే చేస్తుంది. ఇది చూద్దామండి, మురికి తీస్తుందా లేదా మన కళ్ళ ముందరే తెలిసిపోతుందండి. ఈ డెమో చేస్తున్నాను చూడండి. ఎక్కువ మురికి వేసినాం కాబట్టి కొంచెం పేస్ట్ తక్కువైనట్టుందండి, ఇంకొంచెం వేస్తున్నాను. అందులో మన పేస్ట్ కలర్ కూడా మింట్ కలర్లో ఉంది. అంటే దాని కలర్ లేక మార్చుకునేస్తా ఉందండి మనం వేసిన మురికిని కూడాను.
మురికి అనేది బ్లాక్గా ఉన్నిందండి. పేస్ట్ కలర్ వచ్చి ఇప్పుడు చూపిస్తున్న కలర్ అండి. ఆ కలర్లోకి ఈ మురికి అంతా కూడా మారిపోయింది. అంటే ఈ పేస్ట్ మురికిని తీసివేయబడినది. అది లెక్క చూడండి, అద్భుతంగా ఉంటుందండి ఇది. ఈ ప్రోడక్ట్స్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ చాలా బాగుందండి. ఇటువంటి మంచి ప్రోడక్ట్లు మన ముందు ఉండంగా కెమికల్ ప్రోడక్ట్స్ మనం ఎందుకు వాడాలి అనేది మిమ్మల్ని మీరే ప్రశ్నించుకొని ఆర్గానిక్ ప్రోడక్ట్ల కోసం నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే మీ ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకొని, మీ ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మన రేణూస్ కంపెనీ వారు మీకు ఈ పేస్ట్ కాస్ట్ వచ్చి 90 రూపాయలండి. అయితే మీకు ఇంకో పేస్ట్ కావాలంటే ఫ్రీగా ఇస్తాను. అది వద్దు అనుకుంటే ఈ 90 రూపాయల అమౌంట్ మీకు రిటర్న్ వచ్చే విధంగా నేను చేస్తానండి. వాటి డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి ప్లీజ్. Thank you.